దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? మీరు బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. నమ్మి విశ్వాసం ఉంచండి, మా కొరకు కూడా ప్రార్థన చేయండి. దేవుని యొక్క పరిశుద్ధ వాక్యం చూసుకుందాం. మత్తయి సువార్త మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త ప్రజలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేసేదను. దేవుడు అనేక ప్రజల కొరకు ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు నేనే కాదండి, ఈ లోకములో ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు గనక ఆ దేవాది దేవుడు అందరినీ కూడా, ఒక గ్రామము కాదు, ఒక పట్టణము కాదు, ఒక దేశము కాదు, సమస్త ప్రజలారా అందరికీ చెబుతున్న మాట ఇది. అందరితో మాట్లాడుతున్న మాట ఇది. ఒక క్రైస్తవ బిడ్డలకే కాదు, కుల మత భేదము లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. సమస్త ప్రజలారా నా యొద్దకు రండి, నా దగ్గరకు వస్తే మీకు విశ్రాంతి కలుగజేస్తా, మీకు నెమ్మదిగా ఉంటుంది, మీకు నెమ్మదిగా ఉంటుంది, మీకు సమాధానం ఉంటుంది అని చెప్పేసి దేవాది దేవుడు మాట్లాడుతున్న మాట అన్నమాట. సమస్త ప్రజలారా అంటే ప్రజలు అనేక సమస్యల చేత సతమతమైపోతా ఉన్నారు ఈ రోజులలో. క్రైస్తవ బిడ్డలే కాదు, ఎవరైనా సరే. చూడు, వారికి ఉన్న భారాలు ఎటువంటివి అంటే అప్పుల భారం అని, మరి ఆర్థిక భారం అని, చింత, బాధ, వేదన, దుఃఖము, అనారోగ్యము, మరి ఇండ్లు లేవని, మరి లేకపోతే పిల్లల చదువులకి ఫీజులు కట్టలేక ఎంతో భారముతో వాళ్ళ బ్రతుకు మరి ముందుకు సాగిస్తూ ఉన్నారనమాట. అలాంటి ప్రజలతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సమస్త ప్రజలారా నా యొద్దకు రండి. చూడండి, వయసుతో సంబంధము లేదు, స్త్రీయా పురుషుడా యవనస్తుడా ఎవరైనప్పటికీ కూడా దేవాది దేవుడు అందరిని కూడా పిలుస్తూ ఉన్నాడు ఆయన ప్రేమ చేత. ఆయన ప్రేమ ఎంత అపారమైన ప్రేమ అంటే ఆయన ఎంతగానో నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు కనుక ప్రతి ఒక్కరిని కూడా పిలుస్తూ ఉన్నాడు. చూడండి, ఆ పిలుపు అందుకొని ఎవరైతే మరి క్రీస్తు దగ్గరికి వస్తారో మరి వారి బాధ, వారి చింత, వారి భారము అన్నీ కూడా ఆయన మీద ఎప్పుడైతే వేస్తారో వారికి విశ్రాంతి, వారికి నెమ్మది, వారికి సంతోషం కలుగజేస్తా అని చెప్తున్నాడు. క్రీస్తు దగ్గరనే సంతోషం దొరుకుతుందండి. ఏ మనుషుల దగ్గర ఎవరిని ఆశ్రయించినా కానీ అది కొద్ది కాలమే ఉంటుంది ఆ సంతోషము, ఆ సమాధానము, ఆ భారం అంతా కొద్దిసేపే. మనం విన్నంతసేపు మన గోడు, మన బాధ ఎవరికైతే చెప్తామో ఆ కొద్దిసేపే, తర్వాత అవతలకి వెళ్ళి ఏదన్నా అనుకోవచ్చు. కానీ దేవాది దేవుడు అలా అనుకోడు. కానీ ప్రతి సమస్యని, ప్రతి విషయాన్ని తన పాద సన్నిధికి వచ్చి తనతో మరి విన్నవించుకుంటే ప్రతిదీ కూడా ఆయన వినే దేవుడు, ఆయన ఆదరించే దేవుడు, ఆయన సహాయం చేసే దేవుడు. చూడండి, క్రైస్తవ బిడ్డలే ఇంటి ఎదురుంగా వారు ఆశీర్వదించబడితే ఇంటి ప్రక్కన వారు వారికే మరి ఆ దేవుడు అన్ని కలుగజేస్తాడు. నా పరిస్థితి ఏంటి? నా నన్ను చూడట్లేదా నా దేవుడు? మరి నా మీద ప్రేమ లేదా? నాకే ఎందుకు ఇన్ని కష్టాలు? నాకే ఎందుకు ఇన్ని శ్రమలు? నాకే ఎందుకు ఇంత చింత, బాధ, ఇంత వేదన, దుఃఖము నాకేనా అని చెప్పేసి ఒక క్రైస్తవుడే, ఒక భక్తుడు తనంతట తానే తన మీద నిందలు వేసుకుంటా ఉంటాడు. యేసు ప్రభువుని కూడా ఆయన మీద కూడా సనుగుతూ ఉంటాడు అనమాట. చూడండి, ఇటువంటి భక్తుడికి ఒకరోజు ఒక కలగంటాడనమాట. ఏమని కలగంటాడంటే, ఆయనట మరి ఎడమ భుజం మీద ఒక మూట, మరి కుడి భుజం మీద ఒక మూట మోసుకొని వెళ్తా ఉన్నట్టుగా తన కలలో మరి తనకి తెలియజేస్తున్నాడు అనమాట. తన కలగంటూ ఉన్నాడు అనమాట. ఏంటా ఈ మూటలని చెప్పేసి ఎదురుగా ఎవరు వస్తున్నారంటే ఒక దేవదూత తను బయలుదేరాడు. ఏంటయ్యా బాబు, ఏంటి పెద్ద ఆయన ఈ మూటలు ఏంటి అని అడిగినప్పుడు ఆ మూటలు వేసుకొని ఆ బరువు మొయ్యలేక తూలుతూ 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 సొమ్మసిల్లిపోతూ అలసిపోతూ ఆయాసపడుతూ ఆ బరువు అయ్యి ఆ మూటలు మరి ఆ విధంగా నడుచుకుంటూ వస్తుంటే ఈ దేవదూత అంటాడనమాట, ఏంటయ్యా పెద్ద ఆయన ఈ మూటలు ఏంటి బాబు ఇంత బరువుతో వస్తున్నావు అని అంటే ఆయన ఆగి చెప్తా ఉంటాడు అనమాట. ఎడమ భుజం మీద ఉన్న మూటేమో నిన్నటి బాధ అట, నిన్నటి చింత అంట, నిన్నటి గురించి ఆలోచి ఆలోచిస్తూ ఉన్నాడు. పోయిన నెల, పోయిన సంవత్సరం, పోయిన నిన్నటి రోజున గురించి, నిన్నటి దినము అయిపోయింది కదా, ఇంకా దాని గురించి ఎందుకు నీకు చింత, ఎందుకు నీకు దిగులు, ఎందుకు నీకు ఈ ఆలోచన? ఏ లేదు లేదు, ఇక నువ్వు ఇటువంటి ఆలోచన పెట్టుకొని నువ్వు కుంగిపోవటం ఏముంటుంది, ఇంకా నీ అంత వెర్రివాడు లేడు, నిన్నటి దినము గడిచిపోయింది కదా, ఇక దాంతో నీకు సంబంధం లేదు అని చెప్పేసి ఆ మూటని తీసే తీసుకొని అల్లంత దూరాన దూరంగా విసిరేస్తాడు అనమాట ఈ దేవదూత. ఈ కుడి వైపు ఉన్న భుజం మీద ఉన్న మూట ఏందని మళ్ళీ అడిగినప్పుడు ఇది రేపటిని గురిన గురించిన చింత అంటాడు. రేపటిని గురించిన చింత ఈ రోజే ఈయన ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. చూడండి, రేపు నీది కాదు, ఈ రోజే నీది. రేపటి దినము రేపు దేవుడు చూసుకుంటాడు. రేపు ఏమి సంభవించినో ఎవరికి తెలియదు కదా. రేపటి దినం గురించి, అది రేపటి దినాన్ని గురించి ఆ రూపురేఖలే లేవు కదా. నువ్వెందుకు రేపటిని గురించి నువ్వు చింతిస్తున్నావు? ఈ భారం ఈ మూటలు ఎందుకు, రేపటిది రేపు చూసుకుందామని చెప్పేసి దేవుడు చూసుకుంటాడని చెప్పి ఆ మూటను కూడా తీసి దూరంగా పారేస్తాడు అనమాట, విసిరేస్తాడు ఈ దేవదూత. అప్పుడు ఈ దేవదూత ఏం చెప్తాడంటే, ఇక నేను వెళ్తాను కదా, నాతో కూడా నువ్వు రా అని చెప్పేసి గబగబా ఆయన నడుస్తూ ఉన్నాడు. నడుస్తూ ఉంటుంటే ఈయన కూడా కొద్దిసేపు నడిచిండు. నడిచేటి నడిచి మళ్ళీ ఏం ఆలోచించుకోండు, అయ్యో నా మూటలు ఎక్కడున్నాయో ఏమో, ఎటు పారేసిండో ఏమో ఈ దేవదూత అని చెప్పేసి ఈయనకు చెప్పకుండానే ఆయన ఏం చేసిండు, వెనక్కి తిరిగి వెళ్ళిపోయి ఆ మూటలు వెతుక్కుంటా ఉండనమాట, ఎక్కడ పడ్డాయో ఎక్కడ పడేసిండు అని. ఈ దేవదూత ఏం చేసిండు, గబా గబా ముందుకు వెళ్ళిపోయి, అరే పక్కన మనిషి లేడేంటి, నా వెనక రావట్లేదు ఏంటని చెప్పేసి అల్లంత దూరాన్ని చూస్తే ఎక్కడ కూడా కన్ను కన్ను మేర చూపుకి ఎంత దూరము ఈ చూపు కనపడుతుంది అంత దూరము చూసినా కానీ ఎక్కడ కూడా ఆ వ్యక్తి కనపడట్లేదు అనమాట. మరలా ఏం చేసిండు, ఈ వ్యక్తి ఎటుపోయిండని చెప్పి వెనక్కి తిరిగినాడు. వెనక్కి తిరిగి ఎక్కడ ఉన్నాడా అని చెప్పి వెతుక్కుంటూ వెతుక్కుంటూ పోతే ఆయన ఏం చేస్తుండో తెలుసా అండి, ఆ మూటలు వెతుక్కుంటా ఉండు. ఆ మూటలు అంటే ఇప్పుడు ఈ రోజులలో క్రైస్తవ బిడ్డలు కూడా అలాగనే ఉన్నారనమాట. ఆ భారం అంతా నా పైన వేయని చెబుతున్నాడు దేవుడు. నీ ఏది ఏ భారమైనా, నీ అప్పుల భారమైనా, మరి ఆర్థిక భారమైన, అనారోగ్యమైన, ఏదైనా బాధ, చింత, సమస్య ఏది ఉన్నప్పుడు కూడా, మరి పిల్లలు లేని లోట, సంతానం లేకుండా చాలామంది బాధపడుతున్నారు, ఇండ్లు లేకుండా, మరి వాహనాలు లేకుండా, ఇలాంటి వారందరూ కూడా మరి కుటుంబాన్ని పోషించలేక, ఇలాంటి భారాలు ఎన్నో ఉన్నాయి. ఎంతో దుఃఖము, వేదన, నిందలు, అవమానాలు, ఇటువంటి భారం అంతా దేవుడు ఏం చెప్తున్నాడంటే మరి గట్టిగా చెబుతున్నాడు, నీ భారం అంతా నా మీద మోపని చెబుతున్నాడు. అదే కీర్తన యాభై ఐదు కీర్తన గ్రంథంలో నుంచి యాభై ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఏం చెప్తుంది? నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, ఆయనే నిన్ను విడిపిస్తాడు, నీ భారాన్ని ఆయన మోయటానికి సిద్ధంగా ఉన్నాడు, నువ్వెందుకు బిడ్డ మోస్తున్నావని చెప్పేసి దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కానీ మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఆ మూటలు వెతుకున్నట్టుగా మనం కూడా ఆ యేసయ్య ఏం మోస్తాడులే మన బరువులు అని చెప్పేసి, వద్దులే ప్రభా నేనేం చేస్తాను ఖాళీగా ఉంటే నేనే మోసుకుంటా అన్నట్టుగా ఉన్నది ఈరోజు క్రైస్తవుల జీవితం. అంటే చూడండి, నీ భారం అంతా కూడా ఎవరి మీద మోపాలి? దేవాది దేవుని మీద నీ భారం అంతా వేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు అది తేలిక చేసేస్తాడు. ఆ భారం ఆ బరువు ఆ మూటలు ఆయన ఆయన మోయటానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే కదా ప్రతి బిడ్డని కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ప్రజలారా, సమస్త ప్రజలారా, నీ భారము నా మీద మోపు, నా యొద్దకు రా, నీకు విశ్రాంతి కలుగు చేస్తా, నీకు సమాధానం ఇస్తా. ఆయన దగ్గర సంతోషం, ఆయన దగ్గర సమాధానం దొరుకుతుందండి. ఎక్కడ కూడా ఈ లోకంలో చూడండి, ఎక్కడ కూడా ఆ సమాధానం, ఆ ప్రేమ ఎక్కడ కూడా దొరకదు. దొరికినా అది కొద్ది రోజులు, మరి కొద్ది క్షణాలే ఉంటుంది ఆ ప్రేమ, ఆ సంతోషం, సమాధానం. దేవుడిచ్చే సమాధానము, క్రీస్తు ఇచ్చే సమాధానము, ఆ సంతోషము స్థిరముగా ఉంటుంది అనమాట. మనం ఏం చేయాలంటే ఆయన మీద ఆనుకోవాలి. చూడండి, మరి ఇలాగా ఈ బరువులన్నీ ఏం చేయాలంటే ఆయన మీద మోపాలి. చూడండి, నూరు గొర్రెలు ఉన్న ఒక మరి వ్యక్తి, ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే అలాగా కాచుకుంటూ ఆ గొర్రెల్ని కాపరిగా కాచుకుంటూ కాచుకుంటూ వస్తూ ఉంటాడు. ఆ వంద నూరు గొర్రెలల్లో ఒక గొర్రె తప్పిపోతుంది. తప్పిపోయినప్పుడు ఈ తొంభై తొమ్మిదిని విడిచిపెట్టి ఆ ఒక్క గొర్రె కోసం వెతుకుతూ ఉంటాడు. వెతికినప్పుడు అది దొరుకుతుంది అనమాట. దొరికి సంతోషంగా దాన్ని ఏం చేస్తాడంటే భుజాల మీద ఎక్కించుకుంటాడు అనమాట. భుజాల మీద ఎక్కించుకొని చక్కగా సంతోషంగా అందరికీ చెప్తూ ఉంటాడు, పోయిన గొర్రె పిల్ల నాకు దొరికిందని చెప్పి ఆయన సంతోషిస్తూ ఉంటాడు అనమాట. అలాగా నిన్ను నన్ను ఏం చేస్తాడంటే ఇప్పుడు ఆ గొర్రె పిల్ల స్థానం ఎక్కడుంది? యేసయ్య భుజాల పైన ఉన్నదనమాట. మరి నిన్ను నన్ను కూడా దేవుడు అలా మొయ్యాలని ఆశపడతా ఉన్నాడు. ఆయనకి నువ్వు సమయం ఇచ్చి ఆయన దగ్గరికి నువ్వు వస్తే గనక ఖచ్చితంగా మరి ఆయన నీ భారాన్ని నిన్ను మోయటమే కాదు, నీ భారం అంతా మోసుకుంటూ వెళ్తాడనమాట. నీ సమస్యలకి పరిష్కారం ఇచ్చే దేవుడు అనమాట. చూడండి, ఒక వ్యక్తి అంటే జీపు వేసుకొని అలాగా ప్రయాణం చేస్తాడంట.
ప్రయాణం చేస్తుంటే ఒక చాకలి అతను ఆయన బట్టలు ఉతుక్కొని ఆ తడి బట్టలన్నీ మరి మూట కట్టుకొని ఆ తల మీద మోసుకొని వస్తూ ఉన్నాడు అనమాట. బాగా ఎండాకాలం, కాళ్ళకి చెప్పులు కూడా లేవు. అలాగ మోసుకుంటూ వస్తుంటే ఈ జీపు అక్కడ ఆఫ్ చేసి, పెద్దాయనా నువ్వెందుకు ఈ ఇంత బరువు వేసుకొని ఈ ఎండలో కాళ్ళకి చెప్పులు కూడా లేవు, ఎక్కెక్కు అన్నాడంట. ఎక్కేసరికి ఎక్కిండంట. ఎక్కించుకొని తీసుకెళ్తా ఉంటా అంటే ఈ బ్రేక్ వేసినప్పుడల్లా వెనక ఒక నక్కలాగా మూలుగుతా ఉండంట. ఏంటి మూలుగులని చూస్తే ఏముందంటే ఆయన ఆ బట్టల మూట మరి నెత్తి మీద పెట్టుకొని కూర్చుండు. ఇప్పుడు చూడండి, ఆయన జీపులో ఎక్కినప్పుడు పక్కన సీటు ఖాళీగా ఉంది కదా, అక్కడ పెట్టుకోవచ్చు కదా, ఆ బరువు అంతా ఆయన ఎందుకు మొయ్యాలి? ఇప్పుడు తాను అన్నాడంట, ఏంటయ్యా పెద్దాయన నువ్వెందుకు ఆ బరువు అందుకు తల మీద అలా పెట్టుకున్నావు, పక్కన ఖాళీ ప్లేస్ ఉందిగా సీటు మీద పెట్టుకో అయ్యా అని అంటే, ఆ నన్ను మోయటమే నీ జీపు ఎక్కువ, ఇక నా మూటలు ఎక్కడ మోస్తుందయ్యా. అలాగా ఉన్నారన్నమాట ఈ రోజులల్లో. చూడండి, నిన్నే కాదు నీ మూటలు మోయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు, నీ భారం అంతా మోయటానికి సిద్ధంగా ఉండు. నిన్ను నన్ను ఈ రోజున దేవుడు ఎలాగ పురికొల్పుతుండంటే మన భారం అంతా కూడా ఆయన మీద వేయాలి. ఆయన మీద వేసి విశ్వాసంతో మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా మన భారములన్నిటిని కూడా మరి తేలిక చేయడానికి వన్ బై వన్ ఒక నీకు ఏ సమస్య ఉన్నా కానీ, ఏ సమస్య ఉన్నా దేవుని పాదాల చెంతకొచ్చి నువ్వు అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు మరి సహాయం చేస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మరి మీకును మీ కుటుంబములకును ఈ మాటలు ఆశీర్వాదకరంగా మలచబడును గాక. ఈరోజు మనం ఏం చేద్దామంటే దేవుని పాద సన్నిధికి రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా రెండవదిగా నీ భారము నా భారము, మన భారాలన్నీ ఆయన పైన మోపుదాం. ఆయనే మోయగలిగిన శక్తిమంతుడు. రమ్మంటున్నాడు, పిలుస్తున్నాడు. నీ భారము నేను తీసేస్తా, నీకు సమాధానం ఇస్తా, సంతోషం ఇస్తా, నీకు నెమ్మదినిస్తా. ఎందుకు బిడ్డ నువ్వెందుకు మోస్తున్నావు ఇటువంటి భారాలు నా పైన వేయి అని చెప్తాను. అలాగ మనము కూడా మన ప్రతి భారము కూడా ఆయన పైన మోపి మరి దేవుని యొక్క ఆశీర్వాదాలు మేలులు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.